ఎస్సీల పేరుతో అగ్రకులాలకు పెట్రోల్ బంకులు కట్టపెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వీకేసీ పార్టీ అధ్యక్షుడు విద్యాసాగర్ అన్నారు. Guntur అంబేద్కర్ భవన్లో మంగళవారం ఆయన ఓ బాధిత కుటుంబంతో కలిసి మీడియాతో మాట్లాడారు. నంబూరు గ్రామ సమీపంలోని పెట్రోల్ బంకును ఉద్దేశపూర్వకంగా రద్దు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. బాధితుడు ఎస్సీనా క్రిస్టియనా తెలియాల్సిన సమయం ఉందని, ఈలోపే బంకును రద్దు చేయడం సమంజసం కాదని చెప్పారు. నల్లపు నీలాంబరం తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇచ్చినట్టు ఇచ్చి అగ్రకులాలకి దారాదత్తం చేయటం, సిగ్గు సిగ్గు. ఎస్సీ కులాలకి ఇచ్చిన పెట్రోల్ బంకు లాక్కోవటం, ఎస్సీ పేరున తీసుకొని అగ్రకులాలకి దారాదత్తం చేయటం సిగ్గు సిగ్గు. అగ్రకులాల ఎస్సీ పంపులు ఇయటం.
ఇది మదిర స్టీవెన్ బాబు నాగార్జున యూనివర్సిటీ వెనక నంబూరు కాజా రోడ్లో నిస్సీ ఫ్యూయల్ పెట్రోల్ బంక్ నడుపుతూ ఉన్నాడు. ఆయనకి జూలై 22లో ఆ నిస్సీ ఫ్యూయల్ పెట్రోల్ బంక్ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత అది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ఎస్సీ కోటాలో ఇది ఇచ్చారు. స్టీవెన్ బాబు తండ్రి శేషయ్య గారు, ఈయన ఎస్సీఏ, వీరి తాత కూడా ఎస్సీఏ. అయితే దీనికి సంబంధించి ఆ పెట్రోల్ బంక్ నడుస్తూ ఉండగా మధ్యలో ఈయన మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. ఆ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన సందర్భంలో ఏమని, ఈయన స్టీవెను ఎస్సీ కాదు క్రిస్టియన్ అని చేశారు. కలెక్టర్ గారు ఆమె విచారణ జరిపింది. ఆ విచారణలో రకరకాల ఆధారాలు, నిరాధారమైనవి, ఆధారమైనవి అన్నీ తీసుకొచ్చి కలెక్టర్ గారిని తప్పుబోదా పట్టించి ఆ ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన తర్వాత వీళ్ళకు ఒక ఆప్షన్ ఉంది. అది సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి అప్పీల్ చేసుకున్నారు. ఆ అప్పీలు కంటిన్యూ జరుగుతూ ఉంది. ఆ విచారణ ఆయన జరుగుతూ ఉన్నాడు. కలెక్టర్ గారితో కలిసి సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ విచారణ నడుస్తూ ఉంది. ఇంకా అది ముగియలేదు. ఈ లోపుగా వెంకట శివ అని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించిన సేల్స్ ఆఫీసరు ఈ స్టీవెన్ని, శేషయ్య గారిని వేధింపులకు గురి చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎప్పుడైతే ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిందో, క్యాన్సిల్ అంటే అది ఇంకా పూర్తి నిర్ణయం ఏం కాదు, కలెక్టర్ గారు క్యాన్సిల్ చేసినా దానికి అప్పీల్ చేసుకునే అవకాశం నెల రోజులు అవకాశం ఇచ్చారు. దీని మీద ఆ కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు నెల రోజుల్లో గడువులోపు ప్రిన్సిపల్ సెక్రటరీ సోషల్ వెల్ఫేర్కి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకునేది విచారణ కొనసాగుతుండగా ఎప్పటి నుంచో వీళ్ళ మీద గ్రడ్జి పెట్టుకున్నటువంటి వెంకట శివ వీళ్ళకి రావాల్సినటువంటి కోటాని రెగ్యులర్గా పెట్రోల్ బంక్ నడవాలంటే వాళ్ళకి 10 రోజులకో, వారానికో, నెల రోజులకో దానికి సంబంధించినంత కోటా ఆ ఫ్యూయల్ ఇవ్వాల్సి ఉంటుంది. అది అయిపోతుందని ఆయనకి చెబుతున్నప్పటికీ పంపిస్తాం పంపిస్తాం పంపిస్తామని చెప్పి డ్రాగ్ ఆన్ చేసుకుంటూ వచ్చి చివరికి బంక్ మూతపడేదాకా తీసుకొచ్చారు. మీరు ఎందుకు ఆపేశారంటే ఏ విషయం చెప్పలేదు. ఈ లోపుగా ఆ స్థలము స్టీవెన్ చైతన్య రెడ్డి అని ఆయన భాష్యం స్కూల్స్కి హైదరాబాద్లో CEO, భాష్యం ఎడ్యుకేషన్ ఇవి ఉన్నాయి కదా ఇన్స్టిట్యూషన్స్, ఆ ఇన్స్టిట్యూట్స్కి హైదరాబాద్లో CEO, హైదరాబాద్లో సీఈఓగా పనిచేస్తున్నటువంటి చైతన్య రెడ్డికి ఈ బంక్ ల్యాండ్ లీజుకి ఇచ్చారు. ఆ చైతన్య రెడ్డి లీజుకి ఇచ్చి తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే అది దాని మధ్యలో అడిగాడు, బంక్ ఆగిపోయింది మరి నాకు రెంట్ రాలేదని అంటే మళ్ళీ నీ మీద కేసు పెడతాను, నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఇట్లా సంబంధం లేని బెదిరింపులని చేశాడు.
ఈరోజు నేను నా కుటుంబం ప్రజా సంఘాల దగ్గరికి వచ్చి జరిగినటువంటి అన్యాయాన్ని పంచుకుంటున్నానంటే దీనికి కారణం ఇండియన్ ఆయిల్లో సంబంధించినటువంటి కార్పొరేషన్లో సంబంధించినటువంటి కొంతమంది అధికారులు వాళ్ళ పంతం కోసం, వాళ్ళ కుటుంబాల బాగు కోసం ఒక డీలర్ కుటుంబాన్ని అన్యాయం చేసి అతి దారుణంగా సీక్రెట్ ఆపరేషన్ చేసి బినామీకి కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతో తెనాలిలో ఉన్నటువంటి రౌడీజాన్ని పోషిస్తున్నటువంటి ఒక మరి 8 బొంకులు ఉన్నాయి ఆయనకి. 8 బొంకులు కూడా బినామీయే, కానీ అన్నీ ఎస్సీ అని చెప్తారు. నేను కూడా ఎస్సీ అనే చెప్తాడు. గతంలో మొదటిగా 2018లో కూడా మాకు డ్రా తీసినప్పుడు శ్రీనివాస్ చౌదరి అనేటువంటి వ్యక్తి, ఆయనకి 20 బొంకులు ఉండే. 20 బొంకుల్లో 12 బొంకులు మాల, 8 బొంకులు మాదిగా. కానీ అతనికి ఒక్క బొంకు సొంతది లేదు. రోజు కోట్లు బిజినెస్సే. ఈ విషయాన్ని నేను కలెక్టర్ ఆఫీసులో ప్రూఫ్ చేసి ఛాలెంజ్ చేశాను. అది ఆ విషయంలో వాళ్ళు విత్డ్రా అయిపోయారు. అప్పటి నుంచి ఆ రోజు నుంచి మా స్టీవెన్ మీద ఒక ప్రతీకారం అన్నమాట. కొంతకాలం యాక్షన్ చేస్తారు, కొంతకాలం స్నేహం చేస్తారు, కొంతకాలం ఏమో పగ చేస్తారు. ఈ విధంగా మాకు రావాల్సినటువంటి డిఓడి అనేటువంటి వసతి కానీ, ఈడిఎఫ్ఎస్ లోన్ అనేది ప్రతి ఒక్క బ్యాంకు మన అకౌంట్ ఎక్కడైతే ఉందో ఆ బ్యాంకు వాళ్ళు కోటి రూపాయల నుంచి కోటిన్నర వరకు మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అది మనకి ఇచ్చినట్టే లెటర్ ఇస్తారు. ఎమ్మంటనే మనం ఇంటికి రాకముందే ఆ బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళు దోపిడీదారులు, దొంగలు, మాలలో వారికి ఇవ్వొద్దని.
అది వాళ్ళే చేయకుండా ఒక 10 మంది చేత దొంగ ఫోన్లు చేపిస్తారు. దొంగ ఫోన్లు చేపించి ఈ విధంగా ఆ కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తారు. వాళ్ళు చేసేటువంటి అల్లర్లో ఆ కుటుంబం రోడ్డు మీద పడి ఆత్మహత్య చేసుకున్నా పర్లేదు, కానీ వాళ్ళు మాత్రం ఒకటే కులం, అదే ఆయిల్ కంపెనీ కులం. బయట మాత్రం మేము ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అంటారు, పంచుకునే కాడకు వస్తారు మాత్రం ఒకటే కులం. డీలర్ భార్య పెళ్ళికి వెళ్తే చూడండి, ఆమె కనీసం తాలిబొట్టు కూడా ఉండదు. ఒక ఆయిల్ కంపెనీలో పనిచేసే చిన్న ఉద్యోగస్తులు కూడా చూడండి, 2 కార్లు, కిలో కిలోలు బంగారాలు ఉంటాయి. ఈ ప్రభుత్వం కానీ ఈ అధికారులు కానీ ఈ ఏసీపీ దాడి చేసేది ఒక చిన్న చిన్న ఉద్యోగస్తులు మాలల మీద మాదిగల మీదే చేస్తారు. అక్కడ ఒకసారి ఆ దందాన్ని ఒకసారి బయటికి తీయండి. అంతా బినామీ బినామీ బినామీ, ఇదంతా కుట్ర. ఈ కుట్రలో ఎస్సీ ఆఫీసర్ ఉన్నా కానీ ఆ ఎస్సీ ఆ డిఎం అనే అతను కూడా ఎస్సీ సామాజిక వర్గమే, వాళ్ళు రాజకీయ కుటుంబం. కానీ ఆయన చేసే నటన కమలహాసనం కూడా చాలడు. నన్నే పిలిపించాడు, నన్ను క్షమించు, నేనే చేశాను, మీ స్టీవెన్కి అన్యాయం చేయనని చెప్పి కూడా కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేసి ఒక సీక్రెట్ ఆపరేషన్ ద్వారా ఒక రెడ్డి గారిని ప్రవేశింపజేసి సైట్ వాండర్ను కూడా కొనేసి ఈ విధంగా ఈ నిన్నటి రోజున ఆ బొంకుని హ్యాండ్ ఓవర్ చేసుకోవటానికి ప్రయత్నం చేశారు.